Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులందరికీ స్వాగతం. నిరంతరం భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం చింతామణి నాటకంలో బిల్వమంగళునిపద్యం, ఎరుగుయు బుద్ధి లేక విషయేచ్ఛ తగులుపడి ఉన్న అటువంటి అన్న పద్యం. ఈ పద్యానికి రాగం రసికప్రియ, డెబ్భై రెండవ మేళకర్త, చివరి మేళకర్త, రసికప్రియ రాగం. సరి గ మ ప ద ని స సరి గ ప మ గ రి స. స్వరస్థానములు సా షడ్జమం, రి షట్శృతి రిషభం, గా అంతర్గాంధారం, మా ప్రతిమధ్యమం, ప పంచమం, దా షట్శృతి దైవతం, నీ కాకల నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణము పై షడ్జమం, కాకలి నిషాదం, షట్శృతి దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, అంతర్గాంధారం, షట్శృతి రిషభం, షడ్జమం. ఇది రసికప్రియ రాగం. మిత్రులారా, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియచేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులందరికీ ఈ వీడియో పంపి నా వీడియోకి ఎక్కువ వాచ్ టైం పెరిగేలాగా ప్రోత్సహించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు రసికప్రియ రాగంలో బిల్వమంగళునిపద్యం. పరమేశ్వర, ఈ రాత్రి నా కొరకు కష్టద్వారమును తెరచితివనుకుంటుని, కానీ కాదు కాదు, మోక్షద్వారమే తెరచితివి తండ్రి. ఎరిగియు బుద్ధి లేక విషయేచ్ఛ తగుల్బడియున్న నా ఎడన్ పరమదయామయుండవై బంధు వినాశము చేత దేహమస్థిరమని చూపి ఈ సుదతి చేత ప్రబోధము కల్గజేసి సద్గురులను కూడా ఇట్లనగూర్చితివి. ఏమనగా ఏమన నీదు ప్రేముడి ఆ.
ఆ.